హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేము చాలా బాగున్నాం. ఈరోజు మనం ఏం చేద్దాం అనుకుంటున్నామంటే, ఇంట్లో అయితే ఎత్తలైతే లేవండి, సరుకులు లేవు. డీమార్ట్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం.
సరుకులు అయితే ఇంట్లో ఏం లేవండి, ఎందుకంటే మేము నెల నెల ఒకసారి తెచ్చుకుంటాం కదా. అందులోనే ఇవాళ ఈయన పనికి కూడా వెళ్ళలేదన్నమాట. ఇవాళ సెలవు వచ్చింది. <laughs> ఎందుకు సెలవు వచ్చిందంటే, అంటే ఇల్లులు కడతారు కదండి, అవి కరెంట్ గాళ్ళు అయితే కొట్టలేదనమాట. ఆ గాళ్ళు కొడితే కానీ మనం ప్లాస్టింగ్ చేస్తాం అనేది అవ్వదు. అందుకని ఆ గాళ్ళు కొట్టిన తర్వాత మళ్ళీ ఇంక పని అంటే ఉండిద్ది. ఎలాగో ఇంటికాడ ఉన్నారు కదా, ఇంట్లో సరుకులు కూడా లేవని చెప్పి డీమార్ట్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. మరి ఇంట్లో సరుకులు కూడా ఈ నెల అంతటికి మనకు కావాలి కాబట్టి ఒకసారి తెచ్చుకున్నాం అనుకోండి, మనకి ఈ నెలకి సరిపడ్డ సరుకులు అయితే నేను ప్రతి నెల తెచ్చుకుంటాను. ప్రతి నెల వీడియో అయితే పెట్టనండి, ఎప్పుడైనా 3-4 నెలలకు ఒకసారి మీకు సరుకుల వీడియో అనేది పెడతాను అనమాట. ఎలాగో పిల్లలు కూడా ఇవాళ సెలవు అనమాట. సెలవు అంటే స్కూల్ సెలవు అయితే కాదు, పిల్లలు సెలవు పెట్టారు.
ఇంక నాకు కూడా చాలా వచ్చింది అని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా ఉండిపోయారు. ఇంకా అది
ఎలాగో డిమార్ట్కి వెళ్ళి కావాల్సిన అన్ని తెచ్చుకోవచ్చు. పిల్లలు కూడా తినడానికి బిస్కెట్లని అవని ఇవని వాళ్ళు తీసుకుంటారు కదని చెప్పి ఇక వాళ్ళని కూడా స్కూల్కి వెళ్ళలేదండి, ఉంచేసాను అనమాట. ఇప్పుడు డిమార్ట్కి వెళ్ళి మనం ఏమేం కావాలి, మనం ఏమేమి తెచ్చుకోవాలి, మనం అన్నీ ఏం తెచ్చుకున్నాం అనేది నేను వెళ్ళి వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఎందుకంటే డిమార్ట్లో వీడియో తీస్తానికి అసలు ఎలౌట్ అనేది లేదు, లేకపోతే డిమార్ట్లో వీడియో తీసేదాన్ని. వీడియో అయితే తీనవరండి అక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము డిమార్ట్కి అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్ళొచ్చిన తర్వాత నేను ఏమేమి తెచ్చాను ఏంటి అన్నది మళ్ళీ కలుద్దామా మరి. ఈ లోపు అయితే మా వీడియోకి మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనకి లైక్లు అనేది అస్సలు రావట్లేదు అనమాట. ప్లీజ్ మీరు లైక్ చేస్తే ఏంటంటే మా వీడియో అనేది ఇంకొక 10 మందికి వెళ్తుందండి. ప్లీజ్ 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 మీరు వీడియో లైక్ చేసి మరీ చూడండి. కొత్త వాళ్ళైతే sabscribe కూడా చేసుకోండి. మాలాంటి చిన్న చిన్న ఫ్యామిలీని కొంచెం మీరు పైకి తెచ్చిన వాళ్ళు అవుతారని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా సబ్స్క్రైబర్స్ అందరూ చాలా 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 మంచి వాళ్ళండి. అలాగే కొత్త సబ్స్క్రైబర్స్ కూడా నాకు వస్తే మా ఫ్యామిలీలో కలిసినట్టు ఉంటారు. మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకొని మమ్మల్ని ఇంకా మీరు ముందుకు తీసుకెళ్తారని నేనైతే కోరుకుంటున్నాను. మా ఈ చిన్న ఫ్యామిలీకి మీరు కూడా ఒక చేయూతనిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు డిమార్ట్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దామా? ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు డిమార్ట్కి వెళ్ళి ఇగోండి మాకు ఇంట్లో సామాన్లు సరిపడ్డ సామాన్ అంటే ఒక్క నెలకే మాత్రమే సరిపడ్డ సామాన్లు అయితే తీసుకొచ్చాను అనమాట. మీకు ఇప్పుడు ఏమేమి తీసుకొచ్చాను ఏంటి అనేది చూపించాలి కదా. మా పిల్లలు అయితే ఈ ఓరియో బిస్కెట్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నారండి. ఏమో దేవుడి సామాన్లు, అగరబత్తులు అనమాట. ఇదిగోండి, నాకు చూడంగానే బాగా నచ్చింది, తీసుకున్నాను ఈ కళాయి అయితే. ఇది మనకి ఎంత పడిందంటే 749 రూపాయలు అయితే పడిందండి. అంటే ఇది ఒక్క కళాయి వరకే పడింది, మనకి ఇంకా మూత కూడా వేరే ఉంది సపరేట్గా, చూపిస్తాను.
ఇదిగోండి, అసలు మందం అయితే మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. కళ అయితే చూసా సూపర్గా ఉంది కదా, అసలు మొయ్యలేకపోతున్నాను అనమాట. ఇది కనీసం నాకు తెలిసి 3-4 కేజీలు అయితే ఉండిద్ది కళాయి, అంత బరువు ఉంది. చూడండి, డిమార్ట్లో సరుకు అంటే మనం ఇంకా మాటలు లేవన్నమాట. ఇదైతే మూత, ఈ మూత వచ్చేసరికి మనకి ఎంత పడిందంటే 150 రూపాయలు పడిందండి. ఇదిగోండి, 149 రూపాయలు పడింది మూత వచ్చేసరికి. కళాయి ఏమో 749 రూపాయలు, మూత వచ్చేసరికి 149 రూపాయలు అండి. చూడండి, కరెక్ట్గా మూత కూడా సూపర్గా కుదిరింది. కళాయి అయితే చాలా బాగుంది. వాషింగ్ మిషన్లోకి అండి ఇది సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్. ఇదిగోండి అంట్లకి సోపు, బ్రష్లు అనమాట. ఇది కూడా సోప్, మైసూర్ శాండల్. పిల్లలు తింటాకండి ఇది. డైరీ మిల్క్, ఇల్లు తడిగుడ్డ వేసుకోవడానికి. ఇవన్నీ జున్ను పౌడర్లు అనమాట. ఇవి నేను అప్పుడప్పుడు పిల్లలకి జున్ను చేస్తూ ఉంటాను, ఇక అందుకని చెప్పి నేను తీసుకొచ్చుకున్నాను. మా అమ్మాయి ఇది చూడంగానే ఇడ్లీలు అంటే బుడ్డ బుడ్డ ఇడ్లీలు వేసుకునేదంటండి. ఇదైతే తీసుకుంది, వద్దొద్దన్నా కూడా తీసుకుంది. ఇది మనకు వచ్చేసరికి 59 రూపాయలు పడిందండి. చిన్న చిన్న చిట్టి చిట్టి ఇడ్లీలు తినిద్దంట దీంట్లో కొద్ది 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 పిండి వేసుకొని. ఇక సరే అని చెప్పి తీసుకోమన్నాను. మష్రూమ్స్ అండి ఇవి. ఇవి రెండు వచ్చేసరికి మనకి 49 రూపాయలు పడింది ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి. రెండు తీసుకున్నాను. మష్రూమ్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి తీసుకున్నాను అనమాట. ఇదైతే టీ పొడి, టీ పొడి అండి. ఇదైతే మనకి టీ పొడి. ఇది నేను ఎంత తీసుకున్నాను అంటే 664 గ్రామ్స్ తీసుకున్నాను. 150 రూపాయలు పడిందండి. అంటే అక్కడ మనం ఎంత వేసుకుంటే అంత పడిపోయింది కదా, నేను మినిమం ఎంత వేసాను అది కరెక్ట్గా అంత వచ్చిందనమాట. ఇవి మైసూర్ శాండల్ సోపులు. ఇవి దేవుడికి దీపరాజు నూనె. ఇదేమో షుగర్ అండి, 2 కేజీలు 700 గ్రామ్స్ షుగర్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, మనకి ఇది ఎంత పడిందో కూడా చెప్పాలి కదా, 117 రూపాయలు పడిందండి. పిల్లలు అటుకులు తీసుకున్నారు, అర కేజీ 24 రూపాయలు. ఈ బాస్మతి బియ్యం అండి, 2 కేజీలు 600 గ్రాములు తీసుకున్నాను, 198 రూపాయలు తీసుకున్నారు. ఇదిగోండి కందిపప్పు, కేజీ కందిపప్పు తీసుకున్నాను, 150 రూపాయలు. ఇవన్నీ ఆయిల్ ప్యాకెట్లు. నేను ఆయిల్ ప్యాకెట్లు తెచ్చానండి. మామూలుగా అయితే ఎప్పుడు కూడా క్యాన్ తెచ్చుకుంటాను, కానీ ఈసారి ప్యాకెట్లు తీసుకొచ్చుకుందాం అని చెప్పి ప్యాకెట్లు అయితే ఇదిగోండి తీసుకొచ్చుకున్నాను. ఒక 5 ప్యాకెట్లు అయితే తెచ్చాను అనమాట.
ఇవేమో పల్లీలు. పల్లీలు కూడా 700 గ్రాములు తీసుకున్నానండి. 80 రూపాయలు పడింది. ఎందుకంటే పల్లీలు మన ఇంట్లో మొన్న తెప్పించాను, ఉన్నాయన్నమాట. 1 కేజీ పల్లీలు ఉన్నాయి. ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా కొంచెమే తీసుకొచ్చుకున్నాను. ఇవేమో దేవుడికి అండి, అవన్నీ దేవుడి సామాన్లు అనమాట. కర్పూరం. ఇవేమో మినపగుళ్ళు అండి. నేను 1200 గ్రాములు తీసుకున్నాను. 140 రూపాయలు అయితే మినపగుళ్ళకి తీసుకున్నారనమాట. ఇగోండి మినపగుళ్ళు అనమాట. ఇది డాబర్ రెడ్ పేస్ట్ అండి. 250 రూపాయలు ఎంత పడింది ఇది. ఇప్పుడు ఇవన్నీ మనకు వచ్చేసరికి మీకు ఎంత పడింది ఏంటి అన్నది బిల్లు కూడా చూపించాలి కదా. ఇదిగోండి 4999 రూపాయలు అయితే అయ్యిందండి మనకి. ఇవన్నీ వచ్చేసరికి మనకి ఇంత బిల్లు అయితే పడింది. ఒకసారి బిల్లు కూడా చూడండి మీరు. ఇవన్నీ మనకి 5,000 అయినాయండి కరెక్ట్గా. మనకి ఇంటికి నెలకు మనకి సరిపడ్డ సామాన్లు అయితే మనకి 5,000 అవుతుంది. ఇంకా తెచ్చుకోవచ్చు కానీ మనకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి సరిపోయిద్ది అనమాట. దీనివల్ల మనకి ఎందుకు అంత అయిందంటే దీంట్లో కళాయి ఒకటి మనం తీసుకున్నాం కాబట్టి, లేకపోతే అంత అవ్వదండి. కళాయి మనకి ఎంత పడిందో దానికే వచ్చేసరికి 900 దాకా చిల్లర పడింది మూతను కళాయి వచ్చేసరికి మనకి. లేకపోతే మనకు అంత అవ్వదు ఇంటికి ఖర్చు వచ్చేసరికి. ఇంకా మనం తేవాల్సిన ఇంకా రైస్ ఉంది అన్నీ ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత తెచ్చుకోవాలన్నమాట. రైస్ వచ్చేసి మనకి 1800 పడుతుందండి 25 కేజీలు రైస్ వచ్చి. లలిత బ్రాండ్ తీసుకొచ్చుకుంటాం మేమైతే. ఇక అది ఒకటి తీసుకొచ్చుకోవాలి. మనకి ఇక నెలకి సరిపడ్డా అయితే ఇక ఉన్నాయన్నమాట. ఇంకా దేని గురించి మనకి బెంగలేదు, ఏమీ లేదు, సరిపోతాయి. మనకి ఏమేమి కావాలో అవన్నీ తీసుకొచ్చుకున్నాం కాబట్టి. ఇక మనకి ఈ ప్యాకెట్ వచ్చేసరికి నాకైతే అండి, నేనైతే చెప్తున్నా, నాకు వారం కూడా రాదండి ఒక ప్యాకెట్ వచ్చేసరికి. ఈ ప్యాకెట్ వచ్చేసరికి నాకు ఆయిల్ ప్యాకెట్ 4 రోజులు వచ్చింది ఖచ్చితంగా. 4 రోజులు లేకపోతే 4, 5, ఒక్కొక్క వారం అయితే 5వ రోజు కూడా వచ్చిందండి. ఇక కరెక్ట్గా వారం అయితే మాత్రం నాకు ఏనాడు వారం అయితే మాత్రం ఈ ఆయిల్ ప్యాకెట్ అనేది రాలేదనమాట. ఎందుకంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే తింటాం కాబట్టి. అందులోనే నేను 2 పూట్ల వంట చేస్తాను, పొద్దున్న చేస్తాను, ఈవినింగ్ చేస్తాను, 2 పూట్ల వంట చేస్తాను. ఆయిల్ కూడా మనకి ఎక్కువగా పడితే మధ్యలో మళ్ళీ అప్పడాలు లేపడం కానీ లేకపోతే అలాంటివన్నీ చేస్తాం కదా. అందుకని చెప్పి మనకి ఆయిల్ వచ్చేసరికి మనకి 4 రోజులు 5 రోజులు మించి అయితే రాదు. అందుకని నేను ఒక 5 ప్యాకెట్లు తెచ్చాను. మినిమం ఒక నెల వస్తుందేమోనని అనుకుంటున్నాను, నెల అయితే రాదు, చూద్దాము. 5 ప్యాకెట్లు తీసుకొచ్చాను. ఇక ఇవన్నీ అయితే నేను ఈరోజు ఆయన ఇంటికాడ ఉన్నాడు కాబట్టి ఇక ఎలాగో మనకి ఇంట్లో కావాల్సిన పదార్థాలు కూడా తెచ్చుకుందాం కదా అని చెప్పి మేమైతే వెళ్ళామండి. ఇక వెళ్ళిన తర్వాత మనం అన్నీ కొనుక్కున్న తర్వాత ఇంత మనకి కాస్ట్ అయితే ఎంత పడింది.
మష్రూమ్స్ కూడా చూడంగానే మరి నాకు బాగా, ఎందుకంటే చాలా రోజులు అయిపోయిందండి డీమార్ట్కి వెళ్ళి. మనం కిందటి నెల వెళ్ళలేదు, ఇంటికాడ సరుకులు తెప్పించేసుకున్నాం అనమాట. కిందటి నెల అయితే వెళ్ళలేదు, కుదరక వెళ్ళలేదు అనమాట. ఇక అందుట్లోనే మనం డీమార్ట్కి వెళ్ళామంటే మష్రూమ్స్ కంపల్సరీ మష్రూమ్స్ అయితే తీసుకొస్తాను నేను. అంత బాగుంటాయి అనమాట, చాలా అంటే చాలా బాగుంటాయండి. అందుకని చెప్పి నేను తీసుకొస్తాను. ఇక మనం పొద్దున్న 10:30కి వెళ్ళామండి, ఎందుకంటే డీమార్ట్ మామూలుగా వెళ్ళినా ఖాళీ ఉండదు కదా అని చెప్పి పొద్దున్న వెళ్తే ఏమైనా ఖాళీ ఉండిద్ది కదా అని చెప్పి వెళ్ళాము. మేము వెళ్ళిన తర్వాత అసలు జనం అయితే గుట్ల గుట్టలు వచ్చేసారండి. అసలు మేము వెళ్ళిన తర్వాత కూడా డీమార్ట్ ఎప్పుడు కూడా ఖాళీ ఉండదు. ఎప్పుడు అనుకుంటాం కానీ ఇప్పుడు వెళ్తే ఖాళీ ఉండిద్ది, అప్పుడు వెళ్తే ఖాళీ ఉండిద్ది అని అనుకుంటాం కానీ ఎప్పుడు వెళ్ళినా ఖాళీ ఉండదండి. ఎప్పుడు జనం ఉంటానే ఉంటారు. ఇక మనకి సరిపడ్డా తీసుకొని ఇక క్యూలో నించొని ఆ బిల్లుకి మాత్రం చాలా లైన్ ఉండిద్ది, క్యూలో నించోనే రావాలి. మనం ఈ సరుకులు తీసుకోవడానికి ఎంత టైం పట్టిద్దో బిల్లు దగ్గర మనకు అంత టైం పడుతుంది. అయినా కూడా మేము డీమార్ట్లోనే తీసుకొస్తాము, ఎందుకంటే డీమార్ట్లో చాలా అంటే చాలా బాగుంటాయండి. ఏం తెచ్చినా కూడా క్వాలిటీ ఉండిద్ది అనమాట. ఇంట్లో కూడా నేను అన్నీ అలాంటివి వాడతాను, అందుకని చెప్పి డీమార్ట్కి వెళ్తాం. మామూలుగా అయితే ఇంటికాడ ఏమైనా లేకపోతే కారం కానీ, లేకపోతే కారం ఎలాగో నేను ఆడేస్తాను అనుకోండి, ఇంకేమైనా లేకపోతే చిన్న చిన్న వస్తువులు ఏమైనా లేకపోతే ఇక మామూలుగా కిరాణా షాప్కి వెళ్ళి తీసుకొస్తాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు చక్కగా ఇలాగా
ఎన్ని ఉన్నాయి బాక్స్లో? ఎన్ని వచ్చినాయి
ఏమో మరి ఎన్ని వచ్చినాయి అవి ఓపెన్ చేయి, ఏది ఓపెన్ చేస్తాను.
చూడపోయి ఒకసారి.
అబ్బో
ఎంత పడింది కాస్ట్? అది
కాస్ట్ ఎంత పడిందో,
బిల్ మీద ఉంటుంది కదా చూడు, లేకపోతే.
360 రూపాయలు కాస్ట్.
360.
60 రూపాయలు ఎన్ని ఉన్నాయో చూపిస్తాను. 4 ఉన్నాయి.
ఓకే.
360 రూపాయలు అయింది ఈ 4. డాబర్ రెడ్. ఇదిగోండి, ఇంకేం లేవు, పెట్టేద్దాము. ఇవైతే మనకి కరెక్ట్గా నెలకి వచ్చేస్తాయండి. ఒక రోజు అటు ఇటుగా కానీ ఏదైనా నెల రోజులు అయితే మనకు వచ్చేస్తాయి అన్నమాట. ఇక ఇవన్నీ సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత కంపల్సరీగా ఈ కళాయి అయితే నేను ఓపెనింగ్ చేస్తానండి. ఎందుకంటే కళాయి చూస్తుంటే అసలు నాకు ఎప్పుడు వండుదామా ఎప్పుడు వండుదామా అనిపిస్తుంది. మూత కూడా చాలా బరువు ఉంది, మూత కూడా చాలా వెయిట్ ఉంది.
బో వెయిట్ చాలా ఉందిగా,
అంటే ఇంత వెయిట్ ఉన్నాయో తీసుకోవాలి కళాయిలు ఎప్పుడు కూడా. మనం చిన్న చిన్నవి తీసుకుంటే ఏంటంటే కింద మాడిపోతుందండి. అది మనం ఎంత రుద్దినా కూడా ఆ మాడు అనేది అసలు పోవట్లేదు. మళ్ళీ వీడియోలో కూడా చండాలంగా కనిపిస్తుంది కదా అని చెప్పి ఇక ఏదైతే అది అయిందని చెప్పి ఇదైతే ఒకటి తీసుకున్నాను. మేము అంత ఖర్చు పెట్టే అంత బడ్జెట్లో అయితే మేము లేవన్నమాట. ఏదో అయినా కూడా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి వీడియోలకి కొంచెం ఏదైనా ఎవరైనా సరే వీడియోలు చూడాలంటే కొంచెం నీట్గా ఉంటే కదండి చూస్తారు. అందులో మనం తీసుకున్న కళాయిలన్నీ బాగా అసలు మందం అనేది లేవు, అవి ఊరికే అడుగు పట్టేస్తున్నాయి. అవి పడితే ఏంటంటే ఎంత మనం రుద్దినా కూడా పోవట్లేదు అనమాట. ఇలా ఇంత మందం ఉందనుకోండి అసలు మనకు అడుగు అనేది పట్టదు. ఈ అడుగు మందం వల్ల మనకి కూరలు ఏమైనా వండినా చేసినా అడుగు అనేది పట్టదు అనమాట. అందులో నాకు చూడంగానే చాలా అంటే చాలా నచ్చింది. డబ్బుల గురించి కాదు కానీ చాలా అంటే చాలా నచ్చింది. ఇదిగో చూడండి, పట్టుకుంటా కూడా అసలు భలేగా ఎంత మందంగా ఉన్నాయో, సూపర్గా ఉంది. అసలు మీకు ఈ కళాయి నచ్చినట్టయితే నాకు కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. మేము ఇంతంత వస్తువులు కొనుక్కునే ఇంత లేదు కానీ మరి ఏం చేస్తాం. ఇదైతే ఎంత పడిందండి, ఇంతకన్నా కొంచెం పెద్దది తీసుకుందాం అనుకున్నాను. అదైతే ఏకంగా 2700 కాస్ట్ ఉందండి దాని మీద. ఇంతకన్నా కొంచెం పెద్దది అనమాట. అమ్మో అంత కాస్ట్ అయితే మనం ఎక్కడ పడతామండి, అంత కాస్ట్ అయితే సరిపోద్దులే మనకి, ఏం చేస్తాం, ఏదో రకంగా సరిపెట్టుకుందాం కదా అని చెప్పి నేనైతే ఇది తీసుకున్నాను. ఇది కూడా మీకు నచ్చినట్టయితే నాకైతే కామెంట్ అయితే చేయండి ప్లీజ్. మీరు నాకు కామెంట్ చేస్తే నాకు కొంచెం సంతోషంగా ఉండిద్దండి. కళాయి నచ్చిందని కామెంట్ చేస్తే నాకు కొంచెం సంతోషంగా ఉండిద్ది అనమాట, ఇంకేమీ కాదు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇవన్నీ తీసుకొచ్చాను. ఇప్పుడు ఇవన్నీ సర్దుకొని నేను టిఫిన్ కూడా చేయలేదండి. నా టిఫిన్ అయితే ఇప్పుడే వద్దులే ఆకలేయట్లేదు అని చెప్పి వచ్చేసారనమాట. ఇప్పుడు వచ్చిన తర్వాత వంట చేసి వెళ్ళాను, ఇప్పుడు భోజనం చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, మాకు ఈ సరుకులు అవన్నీ తెచ్చుకొని అలా వీడియో అయితే ఇది పెట్టామండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని sabscribe చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.